రేవంత్ పాలనపై కాంగ్రెస్ హైకమాండ్ సంతృప్తిగా లేదంటున్నారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య. రేవంత్ను కాంగ్రెస్ హైకమాండ్ పక్కన పెట్టిందని, రేవంత్ను దింపితే సీఎం కుర్చీలో కూర్చోవడానికి ఇద్దరు రెడ్డి నేతలు సిద్ధంగా ఉన్నారని సంచలన కమెంట్ చేశారు. ఇద్దరు మంత్రులు ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నారని, ఢిల్లీ వెళ్లి పార్టీ పెద్దల్ని కలుస్తున్నారని రాజయ్య ఆరోపించారు.
నిన్న హైకోర్టులో స్టే రావడంతో రాష్ట్ర ప్రభుత్వ చెంప చెల్లుమన్నది. చిల్లర రాజకీయాలు చేస్తున్న రేవంత్ రెడ్డికి ఇది పరాకాష్ట. ఈరోజు అధిష్టానం కూడా, కాంగ్రెస్ అధిష్టానము ఆయన పక్కబెట్టినట్టు తెలుస్తా ఉన్నది. తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఈరోజు రేవంత్ రెడ్డి పరిస్థితి ఉన్నది. ఆయన ముఖ్యమంత్రి దిగిపోతే ఎక్కడానికి ఇద్దరు రెడ్డిలు సిద్ధంగా ఉన్నారు. అది తెలుసుకునే ఆగమాగం అయిపోతుండే. ఇప్పటికే 54 సార్లు ఢిల్లీకి పోయి మరి వాళ్ళ దర్శనం కోసము అనేక సార్లు ప్రయత్నం చేసినా కానీ సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ వారికి దర్శనం ఇచ్చే పరిస్థితి లేదు. అనేక అబద్ధాలు ఆడి దివాలా కోరుతనంతో ముఖ్యమంత్రి అయినా కూడా అది నిలుపుకునే పరిస్థితి లేక ఈరోజు మరి కింద మీద అయిపోతా ఉన్నాడు. సో మరి ఇద్దరు సహచర క్యాబినెట్ మంత్రులు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు కూడా మాటి మాటికి ఢిల్లీ పోయి కలుస్తూ ఉన్నారు. పెద్దలు ముహూర్తం కోసమే ఎదురు చూస్తున్నట్టు కనబడతా.